Hi hello నమస్తే, welcome back to our channel Nihira collections అండి. ఈరోజైతే మనం ఈ వీడియోలో చూడబోతున్నాం Avasa బ్రాండెడ్ కుర్తీస్ అండి. ఇందులో S to XXL sizes అవైలబుల్లో ఉన్నాయండి. ఇవి వచ్చి మనకి రిలయన్స్ ట్రెండ్స్లో ఫుల్ రేటు 769 ఉంది. మనం 700 పెట్టి కొనుక్కోవాల్సిందే. కానీ మన దగ్గర వచ్చేసి నేను 35% డిస్కౌంట్తో మీకైతే సేల్ చేస్తున్నాను. ఇందులో S to XXL sizes అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే నాకైతే పిన్ చేసి అవైలబుల్ ఉందో లేదో అయితే మీరైతే చెక్ చేసుకోవచ్చు. అన్ని కలర్స్లో అవైలబుల్ ఉన్నాయి, అన్ని సైజెస్లో అవైలబుల్ ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఎవరికైనా నచ్చితే మాత్రం వాట్సాప్కి పింక్ చేసి ఎంక్వైరీ చేసుకోండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7993501157 అండి. ఫ్లాట్ 35% అంటే మీరు 450 రూపీస్కే మీకు టాప్ అనేది వచ్చేసింది. Avasa బ్రాండెడ్ కుర్తీస్ అండి. ఇవి వచ్చేసి మనం ట్రెండ్స్లో ఫుల్ రేట్ పెట్టి కొనుక్కోవాల్సి వస్తుంది. ఎలాంటి మనకి డిస్కౌంట్ అనేది ఇవ్వరు. ఇక్కడైతే మీకు 35%తో నేనైతే డిస్కౌంట్ ఇస్తున్నాను. మళ్ళీ చెప్తున్నాను, 450 వచ్చేసి ఈచ్ టాప్ అండి. చాలా బాగున్నాయి. క్లాత్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ వచ్చేసి మీకు ప్రైస్ ట్యాగ్తో సహా చూపిస్తున్నాను చూడండి. మనకు ప్రైస్ ట్యాగ్ వచ్చేసి 699 ఉంది. నేను ఫ్లాట్ 35% ఇస్తున్నాను. 450 ఈచ్ టాప్ వచ్చేసి, ప్లస్ షిప్పింగ్ అండి. ప్లస్ షిప్పింగ్ అయితే ఖచ్చితంగా నేనైతే ఫ్రీ షిప్పింగ్ ఇవ్వలేను. షిప్పింగ్ ఛార్జెస్ అనేది మీరే వెయ్యాలి. ఓకేనా అండి? ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను ఇక్కడ వాట్సాప్ నెంబర్ ఇస్తానండి. ఏ కలర్స్ ఏ సైజెస్ కావాలో మెన్షన్ చేయండి. మళ్ళీ చెప్తున్నాను, S to XXL sizes అవైలబుల్లో ఉన్నాయండి. మిస్ చేసుకోవద్దండి. ఇలాంటి ఆఫర్ అయితే మళ్ళీ మళ్ళీ రావు. ఇక్కడ నుండి మన ఛానల్లో డ్రెస్సెస్ కూడా నేనైతే తీసుకొస్తున్నాను. మంచిగా umbrella kurtis, party wear, daily wear, pocket kurtis అలా అన్నీ తీసుకొని వస్తున్నాను. 3 పీసెస్, 2 పీసెస్ అన్నీ తీసుకొని వస్తున్నాను. రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. ఫస్ట్ టైం నా ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో please subscribe my channel. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అంతేకాదండి, పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేయడం ద్వారా మర్చిపోకండి. పక్కన సౌండ్స్ వస్తున్నాయి, ఏమి డిస్టర్బ్గా ఫీల్ కావద్దండి. మాది రోడ్డుకుంటుంది, వెహికల్ సౌండ్ వస్తుందంటే అందులో మా పక్కన బిల్డింగ్ కూల్ చేస్తున్నారు. సో అలాంటి సౌండ్స్ వస్తున్నాయి, దయచేసి అర్థం చేసుకోండి. మీకు నచ్చిన కలర్స్, మీకు ఇంకా ఎలాంటి కావాలో కూడా నాకు రిక్వైర్మెంట్స్ ఉంటే చెప్పండి. నేను అలాంటి tops and 2 piece sets, 3 piece sets అన్నీ తీసుకొని వస్తాను. మీకైతే రెగ్యులర్గా నేనైతే టచ్లో ఉంటాను. మీరు వాట్సాప్ నెంబర్కి పింక్ చేయండి, పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి. అంతే అండి. Thank you for watching this video. Bye bye.